Audio Jungle.
Satyavedu నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో విఎస్ఆర్ పురంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీ బుచ్చినాయుడు కండ్రిగ మండలం అధ్యక్షులు సుధాకర్ నాయుడు మాట్లాడారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో మన కోఆర్డినేటర్ కూరపాటి శంకరెడ్డి గారు, మన మేడం గారు, మన ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇక్కడ పుత్తేరి, పిల్లేటి వారి కండిగా, ఆలత్తూరు, పిఎస్పురం పంచాయతీలో పర్యటిస్తుంటే అందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. డోర్ టు డోర్ కార్యక్రమంలో ఆ ప్రతి ఇంటికి కూడా పోయి మీకు ఏ ఏ పథకాలు వచ్చాయి, రాని పథకాల్ని డోర్ టు డోర్ ప్రోగ్రామ్ లో ఐడెంటిఫై చేసి యాప్ లో పెడితే డైరెక్ట్ గా సీఎం గారు ఆఫీస్ నుంచి వాళ్ళకి ఫోన్ వచ్చి వాళ్ళకి ఏదైతే కార్యక్రమంలో రాదో దాన్ని ఐడెంటిఫై చేసి అధికారులకి ఇస్తా ఉన్నారు. ఇకపోతే మనకి ఇన్ఛార్జిగా నెల కూడా కాలేదు శంకర్రెడ్డి గారిని ఇచ్చి. ఇంతకు ముందు 2 నెలల నుంచి కూడా మన తిరుపతి పార్లమెంట్ లో డోర్ టు డోర్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. వాళ్ళకంటే కూడా ముందు అయ్యి 79.8% లో మన పార్లమెంట్ లో మొదటి స్థానంలో ఉన్నాం. ఇది చాలా సంతోషకరమైన వార్త. ఎందుకంటే వెనకను స్టార్ట్ చేసి ముందుకెళ్తున్నాం. ఈ మొదటి స్థానాన్ని ఇలాగే ఉంచుకోవాలంటే మనం అందరం కూడా మన కాన్స్టిట్యూన్సీలో ఉండే అందరి నాయకులు కూడా కష్టపడి 90% తెచ్చుకుంటే ఇలా స్థానం ఉంటుందని తెలియజేసుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు, జై బాలయ్య.